హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YouTube star narasimha. నా యూట్యూబ్ ఛానల్లో ఇదే నా మొదటి వీడియో. నా జీవితంలో కొన్ని జరిగిన ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఫన్నీగా ఉంటాయి. అప్పుడప్పుడు నా మాటలు కూడా తడబడవచ్చు, నాకే చిరాకు రావచ్చు కూడా. నా వీడియోస్ మిమ్మల్ని బాగా అలరిస్తాయి. చెప్పాను కదా ముందే మాటలు తడబడిపోతాయని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ ఛానల్లో పవన్ కళ్యాణ్ గారు నటించిన OG మూవీ గురించి నేను మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. రియల్గా జరిగిన ఇన్సిడెంట్స్. నేను OG మూవీ ఎక్కడ చూశాను, OG మూవీ చూసిన తర్వాత థియేటర్లో నాకు కలిగిన కొన్ని అనుభవాలు, చిరాకు తెప్పించే విషయాలు, ఇలాంటివి మీకు కూడా జరుగుండొచ్చు. జరుగుంటే కామెంట్ చేయండి కంపల్సరీ. నేను OG మూవీ చూడడానికి హైదరాబాద్ వెళ్ళానండి. దానికి ముందు మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను ఒక 3 డేస్ బ్యాక్. ఫోన్ చేసి, ఎరా నేను హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్లో OG మూవీ చూడాలనుకుంటున్నానంటే వచ్చే బావా అన్నాడు. వాడికి ఫోన్ చేశాను నేను. ఫోన్ చేస్తే ఇంతకీ టికెట్లు ఓపెన్ చేస్తే చెప్పరా అన్నాను. వాడు చెప్పలేదు. నేను ఓపెన్ చేసి చూసుకునేటప్పటికి టికెట్లు అన్నీ ఫుల్ అయిపోయినాయి మొత్తం. ప్రసాద్ ఐమాక్స్లో చూడాలనే కోరిక మొత్తం మిస్ అయిపోయింది నాకు. తర్వాత సింగిల్ స్క్రీన్లు అక్కడక్కడ ఉన్నాయి. హైదరాబాద్ అంబర్పేట థియేటర్లో శ్రీ రమణ 70 mm థియేటర్లో టికెట్లు బుక్ చేశాను నేను, నాకు మా ఫ్రెండ్కి. నేను ఇక్కడి నుంచి బయలుదేరితే అక్కడ సికింద్రాబాద్లో దిగేటప్పుడు మా ఫ్రెండ్ అక్కడికి వచ్చాడు. తీసుకుని రూమ్కి తీసుకెళ్ళి ఫుడ్ పెట్టి బాగా చూసుకున్నాడు. తర్వాత నెక్స్ట్ డే హైదరాబాద్ మొత్తం తిరిగాము. తిరిగిన తర్వాత 25వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల సోకి చాలామంది జనం ఉన్నారు అక్కడ, ఫుల్గా ఉన్నారు. బాగా ఎంజాయ్ చేద్దాం. టికెట్లు కూడా నేను వెనక్కే బుక్ చేశాను. థియేటర్లోకి వెళ్ళాము. థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అందరూ కేకలు గోళ్ళు మామూలుగా లేదు. ఏ థియేటర్లోకి వెళ్ళినా మనం సినిమాని ప్రశాంతంగా చూడాలనుకుంటాం. కానీ ఏంటంటే ఎవరో ఒకరు ఇబ్బంది పెడతానే ఉంటారు పక్కన. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్, అస్సలు మామూలు ట్విస్ట్ కాదు. నేను ఆంధ్ర నుంచి హైదరాబాదు సినిమా ఎంజాయ్ చేయడానికే వెళ్ళాను. OG సినిమాని ఎంజాయ్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను పడ్డ కష్టం ఎలా ఉందంటే మామూలు కష్టం కాదు. థియేటర్లోకి, అంబర్పేట థియేటర్లోకి వెళ్ళాను, కూర్చున్నాను. నేను మా ఫ్రెండ్ పక్క పక్క సీట్లో కూర్చున్నాము. అది కూడా చాలా వెనక్కి బుక్ చేశాను నేను. స్క్రీన్కి నాకు దగ్గర దగ్గరగా ఒక 15 సీట్లు వెనక్కే ఉంటాయి. అక్కడ దాకా బుక్ చేసుకున్నాను. అందరూ క్లాసు మాసు ఉంటారు కాబట్టి నేను వెనక్కే బుక్ చేసుకుని థియేటర్ సెంటర్కి బుక్ చేసుకుని మూవీ చూడడానికి స్టార్ట్ అయింది. మూవీ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత నా పక్కన కూర్చున్నాడు ఒక అతను. కూర్చుని అస్సలు మూవీ స్టార్ట్ అయిన కానించి మామూలు గోల చేయట్లేదు, చాలా విపరీతంగా చేస్తున్నారు. అందరూ బాగానే చూస్తున్నారు, నాకు అల్లరి చేస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే మనోడు ఎక్కువ అల్లరి చేసేస్తున్నాడు. నేను సినిమా ఇంట్రెస్ట్గా చూద్దామని చెప్పి కూర్చున్నాను. మనోడు తెగ అరిచేస్తున్నాడు పక్క నుండి. నేను ఎక్కడ ఆంధ్ర నుంచి హైదరాబాద్ దాకా వెళ్తే సినిమా చూడడానికి అసలు చూడనివ్వలేదు. ఎందుకు చూడనివ్వలేదో చెప్తాను మీకు. సినిమా టైటిల్ స్టార్ట్ అయింది, అరుస్తున్నాడు పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ ఓ అరుస్తున్నాడు, డైలాగులు వినపడనివ్వట్లేదు. ఏంటి మనోడు తెగ అల్లరి చేస్తున్నాడు ఏంటనుకుంటే, ఇంతకే థమ్స్అప్ బాటిల్ తెచ్చుకున్నాడు. థమ్స్అప్ బాటిల్లో శుభ్రంగా మందు కలుపుకుని మందు తాగేసి బాటిల్ నిండా కలిపేసుకుని మందు తాగేసి శుభ్రంగా ఫుల్గా ఎక్కేసినట్టుంది. ఓ తెగ అరిచేస్తున్నాడు. అందరూ బాగానే ఉన్నారు, మనోడు ఏంటి అల్లరి చేస్తున్నాడు అనుకున్నాను. బ్రో అడిగాను నేను, బ్రో సినిమా చూడడానికి వచ్చాము, ఎంజాయ్ చేయడానికి వచ్చాము, మీరు అల్లరి చేస్తుంటే డైలాగులు వినపడతలేదు అని అడిగితే, bro sorry boss, sorry bro అని చెప్పి మందులోనే కొంచెం హడావిడి చేసి సరే చూడు బ్రో చూడు బ్రో అని ఎంకరేజ్ చేశాడు. కుర్రోడు చెప్పగానే బాగానే విన్నాడు అనుకున్నాను. ఇంకా తాగింది ఇంకా ఫుల్ అయిపోయి ఇంకా అరుస్తున్నాడు, మర్చిపోయాడు మళ్ళీ వెంటనే చెప్పింది. తర్వాత చూసి చూసి ఇంకా సినిమా చూడడం కంటే మనోడిని కంట్రోల్ చేయడమే నాకు ఎక్కువ ఇబ్బంది కలిగింది. మనోడు కంట్రోల్ చేస్తే నాకు సినిమా చూడడానికి నాకు ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదని చెప్పి మనోడిని అడిగేవాడిని. అస్సలు కంట్రోల్ అయ్యేవాడు కాదు. థమ్స్అప్లో ఫుల్ కలుపుకున్న తర్వాత, మందు కలుపుకున్న తర్వాత ఎవరైనా ఆగుతారా? ఆగరు కదా. మా ఫ్రెండ్కి చెప్తున్నాను, మా ఫ్రెండ్కి చెప్తున్నాను నా పక్కోడి విషయాల గురించి. ఆడి సినిమా చూస్తున్నాడు, నేను చెప్పి మాటలు విని నవ్వుకుంటున్నాడు. ఈడేం ఇరిటేషన్ తెప్పించేస్తున్నాడు కుర్రాడు. కుర్రాడు అంటే ఒక 40 years ఉంటాయి అబ్బాయికి. శుభ్రంగా మీసం గడ్డం కూడా ఫుల్గా ఉంది. మందేస్తున్నాడు అంటున్నాడు, ప్రతి సీన్కి ఎగురుతున్నాడు, అల్లరి చేస్తున్నాడు. ఇంటర్వెల్ వచ్చింది. ఇంటర్వెల్ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. అయ్యి బాబు బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మళ్ళీ సెకండ్ హాఫ్ స్టార్ట్ చేశాడు. సెకండ్ హాఫ్ స్టార్ట్ చేసిన తర్వాత సినిమాలో మళ్ళీ వచ్చాడు. అది కూడా రాలేదు, కొంచెం లేట్గా వచ్చాడు. అమ్మయ్య సెకండ్ హాఫ్ అయినా కొంచెం బాగా చూడొచ్చు అనుకున్నాను సినిమాని. మనోడు మళ్ళీ ఒక 20 నిమిషాల తర్వాత సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన ఒక 20 నిమిషాల తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ మొదలెట్టాడండి, మళ్ళీ అల్లరి మొదలెట్టాడు. సినిమా చూడనివ్వలేదు, నేను నిజంగా చెప్తున్నాను, సినిమాని అస్సలు చూడనివ్వలేదు. మనోడు టార్చరే సరిపోయింది నాకు. సినిమా చూడాలా లేకపోతే మనోడు గోలనే చూడాలా, అసలు కుదిరలేడు. కుర్చీలో కూర్చునేవాడు కాదు, మాట్లాడితే కుర్చీలో నుంచి లేచిపోయేవాడు. అసలు ఏం చెయ్యాలో నాకు అర్థమయ్యేది కాదు. తర్వాత మనోడు పెప్సీ తెచ్చుకున్నాడు. ఇంటర్వెల్ తర్వాత పెప్సీ తెచ్చుకున్నాడు. సినిమా స్టార్ట్ అవుతుంది, ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. నాకేమో చిరాకు వచ్చేస్తుంది. ఇంతకీ కుర్చీలో కూర్చున్న తర్వాత రెండు సైడ్లు హోల్స్ ఉంటాయి, మనం తెచ్చుకున్న డ్రింక్స్ కానీ ఏవైనా సరే దాంట్లో పెట్టుకోవడానికి. మనోడు పెప్సీ తెచ్చుకున్నాడు ఈసారి. పెప్సీ తెచ్చేసుకుని పెప్సీ మొత్తం తాగేశాడు. తాగేసి కైని తీశాడు. మనోడి చేష్టలు చూడడమే సరిపోయింది నాకు థియేటర్లో. సినిమా చూడడానికి వెళ్ళి మనం చూడటమే సరిపోయింది నాకు సినిమా అంతా. కైని తీసుకున్నాడు, కైని బాగా నలిపి పెదం కింద పెట్టుకున్నాడు. మరి థియేటర్లో ఉమ్ములు ఎక్కడ వస్తాడు, ఎక్కడా ఉయ్యలేడు కదా. అంతమంది జనంలో ఉయ్యాలంటే ఉయ్యలేడు. ఆ థమ్స్అప్ బాటిల్ తాగేసిన తర్వాత నేను సినిమా చూస్తూ ఉంటే ఆ బాటిల్ తీసి అని ఊస్తూ ఉండేవాడు. దాంట్లోనే కైని ఉమ్ము దాంట్లో వస్తూ ఉండేవాడు. అది కూడా నేను కూర్చున్న రైట్ సైడ్ హ్యాండ్ దగ్గర ఉంటుంది, అక్కడే ఊసి అక్కడే పెట్టేసేవాడు. అస్సలు నేనేమి మనోడు చేసే చేష్టలో మా వాడికి చెప్తాడు తెగ నవ్వేసుకునేవాడు. సినిమా చూస్తూ నేను చెప్పే మాటలు వింటూ నవ్వేసుకునేవాడు. అస్సలు ఇలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. థియేటర్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఫోన్లు తీస్తారు, చాటింగ్లు చేస్తారు, లేకపోతే ఫోన్లు మాట్లాడుకుంటారు. కానీ మనోడు మందు తాగేసి కైనీలు వేసేసి థియేటర్లో, నేను ఆంధ్ర నుంచి హైదరాబాద్ వరకు సినిమా చూడడానికి వెళ్తే సినిమా చూడనివ్వలేదు. చిరాకు అంటే మామూలు చిరాకు తెప్పించలేదు ఆ కుర్రోడు నాకు. తర్వాత సినిమా బాగానే ఎంజాయ్ చేశారు అందరూ. నాకు సినిమా మనోడిని చూస్తూ సినిమా చూసి ఎంజాయ్ చేశాను, కానీ మనోడి గురించి ఎక్కువైపోయింది నాకు, చిరాకు ఎక్కువైంది. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ బుక్ చేసుకుని థియేటర్కి వెళ్ళాను నేను. సినిమాని చూసి బాగా ఎంజాయ్ చేశాను. OG మూవీ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సుజిత్ గారు చాలా బాగా తీశారు సినిమాని. తమన్ గారు అయితే బీజిఎం అదరగొట్టేశారు, మామూలుగా లేదు. మీరు సినిమా థియేటర్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి వ్యక్తులు మీకు కూడా తగిలే ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు కూడా ఎదురయ్యే ఉంటాయి. సినిమా చూస్తే ఫోన్లు తీస్తే అంతమాల ఫోన్లు తీసి చాటింగ్లు చేసుకుంటూ ఉంటారు, మెసేజ్లు చేసుకుని, మళ్ళీ నెక్స్ట్ ఏదో ఒకటి ఫోన్ గెలుగుతామో లేకపోతే పక్కోడికి చిరాకు తెప్పించడమో చేస్తూ ఉంటారు. ఇలాంటి ఇన్సిడెంట్ మీకు కూడా జరుగుంటే కామెంట్ చేయండి. నేను పడ్డ ఇబ్బంది ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ రియల్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్ నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you all.